ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఏంటి స్టార్టింగ్ స్టార్టింగే చూపిస్తున్నానని అనుకుంటున్నారా? మా ఆయన గారు ఈరోజైతే మొత్తం పిల్లలవన్నీ బయటకైతే తీశారండి. ఫీజులు కట్టిన బుక్కులు, అలాగే ప్రోగ్రెస్ కార్డులు, ట్యాగ్స్ మొత్తం అన్నీ తీశారు. అదైతే నేను ఈ వీడియోలో యాడ్ చేశాను, తప్పకుండా చూడండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చింది అనుకోండి ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మార్నింగ్ అయితే లెగ్సి గచ్చులు మొత్తం అన్నీ కడుక్కొని ముగ్గులు అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా నైట్ అయితే పాలు ఉంటాయి కదా, అవైతే కొంచెం పెట్టుకొని అయితే టీ అయితే ఇద్దరం తాగేసాము. ఇంకా తినైతే పాలు ప్యాకెట్లు పువ్వులు తెస్తానని వెళ్ళి పువ్వులు అయితే మర్చిపోయారండి. పాలు ప్యాకెట్లను అయితే ఇంకా అక్కడ పెట్టేసి వెళ్ళిపోయారు అనమాట, పువ్వులు తెస్తాను అనేసి. ఈలోపు ఈ గన్నేరు పువ్వులు కూడా ఉన్నాయండి, అవైతే నేను తెంపుకుందాము స్నానం అది అయిపోయిన తర్వాత అని ఇంట్లోకి అయితే వచ్చేస్తున్నాను అనమాట. పువ్వులు నేను చెప్పానండి వెళ్ళేటప్పుడే, కాకపోతే మర్చిపోయారంట. నాకు అక్కడికి వచ్చేటప్పటికి నేను అడిగేటప్పటికి మళ్ళీ అక్కడ అవన్నీ పెట్టేసి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయారు. ఇదిగోండి ఇక్కడైతే తెచ్చి పెట్టుకున్నాను. నైట్ అయితే కొన్ని సరుకులు అయితే తెచ్చారండి. లాస్ట్ టైము నేను కిరాణా సామాన్లోని అన్నీ తెచ్చారని పెట్టాను కదండి. అప్పుడు ఆయిల్, సబ్బులు ఇంక ఇవన్నీ తేలేదన్నాను కదా, అది మోరికెళ్ళి నైట్ తెచ్చారు. ఫేర్ అండ్ లవ్లీ ఏటో కానీ ఈసారి కవర్ మారిపోయిందండి, పేరు కూడా మారిపోయింది. ఇంకా నేను స్నానంకి అయితే వెళ్ళొచ్చానండి. వచ్చి ఇంకా గన్నేరు పువ్వులు తెంపుకునేటప్పటికి తను మందార పువ్వులు అయితే పట్టుకొని వచ్చారనమాట. పువ్వులు అయితే మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయండి. ఇంకా పువ్వుల్ని చూసిన వెంటనే నేను మొత్తం అన్ని దగ్గరలో ఫస్ట్ అయితే పేర్చుకున్న తర్వాత అప్పుడు నేను పూజ అయితే స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. ఎందుకంటే ఇంకా ఈ పని అయిపోయింది అనుకోండి, ఓన్లీ కుందుల్లోకి ఒత్తులైతే వేసుకొని ఆయిల్ వేసుకొని ఇంక చేసుకోవచ్చు కదా. ఇంక అందుకని చెప్పి నాకు వచ్చిన స్తోత్రాలు అయితే చదువుకొని కంపల్సరీగా నేను పువ్వులు అయితే పేర్చుకుంటానండి. ఈలోపు కొన్నైనా కవర్ అవుతాయి అనేసి అనమాట. మొత్తం అంతా దేవుడి గదిలోనే కూర్చోనంటే అంతసేపు అయితే అవ్వదు. ఇంక ఈ టైం అంతా పూజ కోసం కేటాయిస్తున్నట్టే కాబట్టి ఇంకా స్టార్టింగు శుక్లాం భరధరం నుంచి స్టార్ట్ చేసుకొని మొత్తం అంతా నేను చదువుకుంటూ మొత్తం నాకు వచ్చిన స్తోత్రాలన్నీ చదువుతానండి. చదివి పువ్వులైతే మొత్తం పేర్చుకుంటాను. ద్వారబంధానికి రెండు వైపులా కంపల్సరిగా రోజు ఏ పువ్వున్నా, చిన్న గన్నేరు పువ్వున్నా సరే ద్వారబంధానికి అయితే నేను కంపల్సరిగా పెడతానండి. దీపారాధన అయితే కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇంక కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈరోజు అయితే ఇంకా సింపుల్గానే నేను ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నానండి. పప్పుని మామిడికాయ అయితే వండుదామనేసి అనుకుంటున్నాను. ఉగాది అయిపోయిన తర్వాత కంపల్సరిగా పప్పు మామిడికాయ మళ్ళీ వండుతానండి. ఈరోజు వండడం అయితే ఈసారి లేట్ అయిపోయింది. ఇంకా అలా ఏవో ఒక వంటలు వండుకొని ఉండిపోయాను. ఇదిగోండి తులసమ్మకి బంగారమ్మ అయితే ఈరోజు రాగానే, అమ్మ తులసమ్మకి మీరు మందార పూలు బాగా పెట్టారు, చెట్టుకు పూసినట్టుగా కనిపిస్తున్నాయి అనేసి అన్నదండి. ముందైతే నేను అంబలు ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంక ఈ అంబలు తాగుతున్నప్పటి నుంచి ఆకలి కూడా తక్కువ వేస్తుందండి, బాగా చలవగా కూడా ఉంటుంది. మీరు కూడా ఎవరైనా ట్రై చేయండి. తనకి అంబలైతే ఒక గ్లాసులో వేసి ఇచ్చానండి. మళ్ళీ ఇంకో గ్లాస్ వేద్దామని గిన్నె పట్టుకొని వచ్చేటప్పటికి తినైతే ఇదిగోండి చూడండి మొత్తం పిల్లలవి ఎల్కేజీ నుంచి పెద్ద పాప అయితే ఎల్కేజీ నుంచి నైన్త్ వరకు, చిన్న పాప అయితే ఎల్కేజీ నుంచి ఎయిత్ వరకు ఉంచారనమాట. అంటే టెన్త్లో ఇంక మార్క్ లిస్ట్ ఇచ్చేస్తారు కదండి, ఇంక ఎలాంటి ప్రోగ్రెస్ కార్డ్ అయితే ఉండదు కదా, అందుకని చెప్తున్నాను. ప్రతి ప్రోగ్రెస్ కార్డ్ని లైన్గా పెట్టుకొని అన్నీ ఉన్నాయా లేదా ఉన్నాయా లేదా చూస్తున్నారు. అన్నీ ఉన్నాయండి. కాకపోతే పెద్ద పాపది యూకేజీలో ప్రోగ్రెస్ కార్డ్ అయితే లేదనమాట. ఇంకా ఖాళీగా ఉన్నప్పుడు ఎక్కడైనా వెతుకు, ఎక్కడో దగ్గర ఉండే ఉంటుందని చెప్తున్నారు. నెక్స్ట్ ఫీజులు కట్టిన బుక్స్ ఉంటాయి కదండి, అవి రిసీట్స్తో సహా ఇదిగోండి ఈ ఫోల్డర్లోనైతే పెట్టారు, అవి కూడా ఉన్నాయి. పిల్లలు అయితే ఐడి కార్డులు ఒకే ఒక ఐడి కార్డు అయితే ఊడిపోయి ఉందండి, పైన పేపర్ లాంటిది అయితే పోయిందనమాట. ఇంకా చిన్నప్పుడు అలాగా ఎల్కేజీ యూకేజీలో ఉన్నప్పుడు నోట్లో పెట్టుకొని అలాగా పెట్టేసుకుంటారు కదండి, ఇదిగోండి దీనిదే పోయింది, కానీ మిగతావన్నీ ఉన్నాయండి. ఒక్క ఐడి కార్డు కూడా మిస్ అవ్వలేదు. మొత్తం అన్నీ తీశారు. కాకపోతే ఫీజు బుక్లు కొన్ని కనిపించట్లేదు అని అంటే నేను చెప్పాను అనమాట. ప్రోగ్రెస్ కార్డులు లోపల ఏ ఇయర్కి ఆ ఇయరు ఫీజు బుక్కు, అలాగే వీళ్ళు గ్రూప్ ఫోటో దిగుతారు కదండి, గ్రూప్ ఫోటో కూడా ప్రతీది ఉంది, ఎల్కేజీ నుంచి ఉందన్నమాట వీళ్ళ దగ్గర. ఇగోండి మా చిన్న పాపవి పెద్ద పాపవిని చిన్నప్పుడువి చూడండి, పిలకలు వేసుకొని ఎంత బాగున్నారో. ఇంక ఇందులోనైతే ఉందేమో చూడమని అంటున్నాను. ప్రతి బుక్లోని ఫీజు బుక్ అయితే అదిగోండి ఫీజు బుక్స్ ఉన్నాయి. అలాగే ఏ ఇయర్కి ఆ ఇయర్ క్లాస్లో తీసుకున్న ఫొటోస్ ఉన్నాయండి ప్రతి దాంట్లోని. తిని అంటున్నారనమాట వీళ్ళకి మెమొరీస్ లాగా ఉంటాయని. ఇంకా పెద్దలైనా సరే మా డాడీ జాగ్రత్తగా దాశారు అని చూసుకుంటారు ఎప్పటికైనాని అని అంటున్నారండి. ఇలాంటివి ఏవైనా చాలా జాగ్రత్తగా దాస్తారు మా ఆయన గారు. ఇంకా అక్కడ నుండి అయితే వచ్చానండి. వచ్చేసి తినైతే నాకు ఇంకా టిఫిన్ అది నువ్వేం చెయ్యకు, నేను బయటికి వెళ్ళిపోతాను, అంబలు తాగేసాను కదా ఈరోజు కొంచెం త్వరగా వెళ్ళే పని అయితే ఉందన్నారు. ఇంకా అందుకని నేనైతే స్ప్రౌట్స్ అయితే తినేసి, ఇంకా తను అలాగే అంటారండి. కాకపోతే ఏదో ఒకటి చేసి తనైతే తయారైపోయేటప్పటికి ఇచ్చాను అనుకోండి తాగేస్తారనమాట కంపల్సరీగా. ముందైతే వద్దని చెప్తారు అలాగే హెవీగా ఉందని. ఇతను స్నానంకి వెళ్ళి వచ్చేలోపు నేనైతే సగ్గుబియ్యం ఇంకా ఓట్స్ అయితే వేసి కొంచెం పాలు వేసి పాయసంలాగా చేస్తానండి. పిల్లలైతే ఇంకా పడుకొని అయితే లెగలేదు. దోసుల రుబ్బు అయితే ఉందన్నమాట. తినైతే ముందు చెప్పలేదు బయటకు వెళ్ళిపోతానని, ఇప్పటికిప్పుడు చెప్తున్నారు. దోసుల రుబ్బు తీసి బయటను పెట్టాను, ఇంకా అది మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఇంకా కొబ్బరి చట్నీ చేద్దామని కొబ్బరికాయ కూడా ముక్కలు అవన్నీ రెడీ చేశాను. కానీ ఇంత కంగారులో నేను ఇవన్నీ చేస్తే నా మీద అయితే ఇంక చిరాకు పడిపోతారండి. నేను పనిలో ఉన్నాను కదా ఎందుకు ఇవన్నీ రెడీ చేస్తున్నావు అంటారు. ఇదైతే త్వరగా అయిపోద్దని చేసి ఇంకా వేడిగా ఉందండి, ఫ్యాన్ కింద అయితే పెట్టి కొంచెం ఇలా గరిటతో తిప్పితే చల్లారిపోద్ది కదా, ఇంక అందుకనేసి ఇదైతే కలిపేసి తనకైతే అక్కడ పెట్టేశానండి. పెట్టేసిన తర్వాత స్నానం చేసి రాగానే ఏమేం చేసావా అని అడుగుతున్నారు. ముందు వద్దన్నారండి, తర్వాత అడుగుతున్నారు. అయితే పెట్టాను, పెడితే తినేసారనమాట మొత్తం అంతాని. ఇంకా తినైతే తినడం అయిపోయిన తర్వాత నేనైతే పప్పు మామిడికాయ వండుతాను అన్నాను కదండి.
మామిడికాయ అయితే కోస్తున్నాను. పాప అయితే ఇంకొచ్చిందనమాట. వచ్చి మమ్మీ నాకు మ్యాగీ చేసి అన్నది. ఇంకా పిల్లలు కూడా దోశలు అవి వద్దన్నారు. మ్యాగీ పెట్టాను స్టవ్ మీద. పప్పు అయితే ఒక గ్లాస్కి మూడు గ్లాసులు వాటర్ వేసానండి కందిపప్పులోని. దానిలో ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసాను. వేసి ఇంకా నేనైతే మామిడికాయ కట్ చేసుకుందామని తీసాను. ఈలోపు మ్యాగీ అయితే అయిపోయిందండి. పాపకైతే వేసి ఇచ్చేసాను అనమాట. ఇచ్చిన తర్వాత ఈ మామిడికాయ చాలా పుల్లగా ఉందండి. ఇవి పళ్ళు అయితే ఈలోపు నేను మ్యాగీ చేస్తున్నాను. బావ అయితే ఇక్కడ ఉంటారనమాట. ఆ బావ వచ్చి, అమ్మ ఈ పళ్ళు నేను పనిచేసే దగ్గర ఉన్నాయి, ఇగో చాలా బాగుంటాయి, నువ్వు టేస్ట్ చూడని నాకు తెచ్చిచ్చారండి. నేను చిన్నప్పుడైతే వీటిని గులాబీ పళ్ళు లేకపోతే గులాబ్ జామ్ పళ్ళు అని అనేవారండి. ఇప్పుడు ఏమంటారో తెలీదు. కాకపోతే పిక్క అయితే లేదండి. మేము చిన్నప్పుడు తినేటప్పుడు ఇందులో పిక్కలు ఉండేవి. ఇంకా పప్పులోనైతే మామిడికాయ ముక్కలు వేసి నేను కుక్కర్ పెట్టానండి. కొంచెం పసుపు వేసి మూడు విజిల్లు వేయిస్తే అయిపోద్ది. ఇగో తిని చూడండి, మొత్తం తినేసారు. ముందు అలాగే అంటారండి వద్దని, చేసి పెడితే తింటారు కంపల్సరిగా. పప్పు అయితే ఉడికిపోయిందండి, త్రీ విజిల్స్ అయిపోయింది అనమాట. ఇది బాగా మెదుపుకోవాలండి. ఎందుకంటే మామిడికాయ వేయడం వల్ల పప్పు ఉడికిపోద్ది కానీ కొంచెం బద్దల్లాగా అనిపిస్తుందండి. అది మెదిపేసుకుంటే మాత్రం బాగానే ఉంటుంది. ఇంకా నేనైతే పోపు అయితే పెట్టేసుకుంటున్నాను. తిను మార్నింగే అన్నారనమాట, ఒకవేళ పప్పు మామిడికాయ చేసినా నాకు కొంచెం రసం అయితే పెట్టు, కొంచెం రసం వేసుకొని అయితే తింటాను అన్నారు. అందుకని ఇంకా పప్పు మామిడికాయ అయితే పలచగా చేయలేదండి. మనం ముద్దపప్పు ఎలా వండుకుంటామో అలా చిక్కగానే చేశాను అనమాట. ఇంకా పిల్లలైతే ఇందులో నెయ్యి వేసుకొని ఇష్టంగా తింటారండి. తినకైతే వచ్చేటప్పుడు అప్పడాలు తీసుకొని వచ్చేయమని చెప్పాను. ఇంకా పప్పు మామిడికాయలో కర్రీ అది నేనైతే ఏం ప్రిపేర్ చేయను. ఆవకాయ కూడా ఉందండి, కారం ఆవకాయ, ఇంక తింటారనేసి. తినకైతే నేను చారు అయితే మరిగిపోయిందండి. చారు పోపు వేసేస్తున్నాను. బంగారం అయితే నైట్ ఏం గిన్నెలు లేవండి. ఇంకా నైట్ నేను వంటది కూడా పెద్దగా ఏం చేయలేదు. పిల్లలేమో మా పెద్ద తోటికోడలు వాళ్ళ ఇంట్లో తినేసి వచ్చారండి. మా ఆయన గారికి నాకే అని ఓన్లీ రైస్ అయితే పెట్టుకొని ఇంకా మజ్జిగ వాళ్ళు తినేసాము. నైట్కి మధ్యాహ్నం ఒకటి ఇక్కడ భోజనాల దగ్గరికి వెళ్ళాం కదండి, నిన్న అంతా కొంచెం వేడిగా అనిపించింది. ఇగో గిన్నెలు అయితే ఏం లేవండి, అవే ఉన్నాయి. ఇదిగోండి రసం అయిపోయింది. అలాగే అన్నం కూడా వండాను. బంగారం అడుగుతుందనమాట, అమ్మ ఏటి వంటది ఏం చేయలేదా, నైట్ గిన్నెలు అవి లేవు, రెండు కంచాలే ఉన్నాయి, ఇంకా అన్నం తిన్న గిన్నె ఉందంటే చెప్పాను. పిల్లలు అక్కడ తినేసి వచ్చారు, ఇంకా మా మట్టుకు ఎందుకని నేను వంట అది చేయలేదని చెప్పాను. ఇంకా ఈ పని అయిపోయిన తర్వాత అయితే వీళ్ళు ఇంకా తినే వరకు అయితే టైం ఉందండి. పప్పు మామిడికాయ వండేటప్పుడు పెద్ద టైం అయితే అవ్వలేదన్నమాట. ఇంకా లెవెనే అయ్యింది. ఈ లోపు బట్టలు ఉతికిసుకొని ఆరబెట్టుకున్నాను అనుకోండి, ఎండ బాగా తగిలితే బట్టలు ఆరుతాయని వచ్చాను. ఇదిగో చూడండి, నేను ఆరబెట్టే దగ్గర ఇలా నీడగా ఉంటే ఒక లెవెన్ ఓ క్లాక్ అలా అయితే ఇలా నీడగానే ఉంటుందండి. ఇంకా వన్ అలా అయిపోయింది అనుకోండి, బట్టలు ఉతికేటప్పటికైతే వీపు అంతా ఫుల్గా ఎండ తగిలేసి మాడిపోయినట్టు అయిపోద్దండి. ఈ బట్టలన్నీ ఆరబెట్టి ఇంట్లోకి వెళ్ళేటప్పటికైతే నా కళ్ళు చీకటిగా అయిపోతాయి ఒక్కొక్కసారి. ఇలా చల్లగా ఉన్నప్పుడు ఆరబెట్టేస్తే మాత్రం నాకు పెద్ద పని అనిపించదు. ఇంకా మిగిలిన బట్టలను అయితే నేను ఈ కార్ పార్కింగ్ వైపు ఆరబెట్టేస్తున్నాను. ఇన్నర్స్ ఇలాంటివన్నీ ఇటే వేసేస్తాను.
ఈ ఎండాకాలం వల్ల బట్టలు ఒక్కరోజు వదిలేసినా బోల్డ్ అయిపోయాయండి. నేను ఇంక బట్టలు ఎలాగ ఆరబెడుతున్నాను, తిని వచ్చేసారనమాట. వచ్చేసి ఇంక వడ్డించమనేసి అన్నారు. ఇంకా అప్పడాలు అయితే వేపానండి. పప్పులోకి అయితే మాత్రం మా వాళ్ళకి కారం ఆవకాయ కంపల్సరీగా ఉండాలి, ఇంకా నెయ్యి కూడా ఉండాలన్నమాట. వేసుకొని అయితే తినేసారండి. ఇంకా తినేసిన తర్వాత ఫ్రూట్స్ తిను, ఎండాకాలం వచ్చిందంటే ఏవో ఒకటి తీసుకొని వస్తారు. ఇంకా పిల్లలైతే ఫ్రూట్స్ కట్ చేసి బౌల్లో వేసి ఇచ్చేస్తే తింటారండి. ఇంక వాటర్ మిలన్ అయితే ఉందన్నమాట. అదైతే ఫ్రిడ్జ్లో తీసాను. తేంగానే కూడా నేను ఫ్రిడ్జ్లో పెట్టానండి. తినేటప్పటికి కొంచెం చల్లగా ఉంటే బాగుంటుంది కదా, మనం జ్యూస్ చేసుకున్నా కూడా బాగుంటుంది అనేసి వాటర్ మిలన్ అయితే నేను కట్ చేస్తున్నానండి. కట్ చేసుకొని కొన్ని అయితే పిల్లలకి బౌల్స్లో వేసి ఇచ్చేసాను. ఇంకా నాకైతే కొంచెం సబ్జాలు అయితే నానబెట్టుకున్నానండి. చియా సీడ్స్ అంటారు కదా, ఇంకా నానబెట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. అవి నానిపోయి ఇది మిక్సీ చేసుకునేటప్పుడు గింజలు అవి తీయకుండా మిక్సీ చేసుకొని వడకట్టడం అది ఏమీ లేకుండా ఇందులో సబ్జా గింజలు వేసుకొని తాగామనుకోండి, ఒంటికైతే చల్లగా ఉంటుంది. నాకు ఈ వంటగదిలో వంట చేయడం వల్ల అలా నీరు పోతూనే ఉంటుందండి. నేను షార్ట్ అప్లోడ్ చేశాను, దానికి మా పాప వీడియో తీసిందండి. ఇంకా మీకు చెప్పాను కదా నేను పొడికారం రెసిపీ అయితే చేస్తాను. ఒక సిస్టర్ అయితే పొడికారం ఎలా చేయాలని అడిగిందని, ఇంకా అందుకని చెప్పి ఇంకా రాత్రి అప్పుడు చేసుకుంటున్నానండి, కొంచెం చల్లగా ఉంటుందని. ఇప్పుడు ఒక సెవెన్ అవుతుందన్నమాట. వెల్లుల్లి, జీలకర్ర, అలాగే ధనియాలు, ఎండుమిర్చి మొత్తం అన్నీ ఫ్రై చేసుకొని మిక్సీ చేసుకునేటప్పుడు చిన్న సాల్ట్ అయితే వేసుకొని మిక్సీ చేసుకుంటే ఇడ్లీకి కూడా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇది చాలా సింపుల్గా అయిపోద్ది, ఆయిల్ కానీ ఏమీ వేయక్కర్లేదన్నమాట. నేను షార్ట్ అప్లోడ్ చేసేటప్పుడు పూర్తిగా క్లియర్గా మీకైతే చెప్తాను. ఈరోజు కంపల్సరీగా వాచ్ చేయండి, అలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి షార్ట్కి, కామెంట్లు కూడా పెట్టండి మీకు ఈ రెసిపీ చేసాక నచ్చితే. ఇంకా నైట్కి నేను పొడికారం అది చేసిన తర్వాత ఒక ప్లేట్లోనైతే వేసి పక్కన పెట్టానండి. ఆ పొడికారం బాగా చల్లారాక మనం ఏదో ఒక జార్లోకి కానీ ఒక స్టీల్ డబ్బాలోకి కానీ ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. ఫుల్గా చల్లగా అవ్వాలి. ఇంకా రసం అయితే ఉందండి, రైస్ పెట్టేసుకున్నాను. మిల్ మేకర్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఉందండి, అదైతే చేయక్కర్లేదు. ఉల్లిపాయని, టమాటీని, జీడిపప్పు పేస్ట్ అయితే వేసుకుంటే కూర అయితే చాలా చిక్కగా ఉంటుంది. ఈ జీడిపప్పు ప్లేస్లోని మీరు దోసపప్పు వేసుకోవచ్చు, గసగసాలు వేసుకోవచ్చు, కొబ్బరి వేసుకోవచ్చు. నేనైతే జీడిపప్పే వేసి కొంచెం మిక్సీ చేస్తున్నాను. కొంచెం జీడిపప్పు వేడి నీటిలో నానబెట్టుకుంటున్నానండి. ఇలా నానబెట్టుకోవడం వల్ల మనం కుక్ చేసుకున్నప్పుడు సాఫ్ట్గా కుక్ అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇదిగోండి ఇలా గ్రైండ్ చేసుకున్నాను కదా. ఇప్పుడు స్టవ్ అయితే వెలిగించుకొని కళాయి పెట్టుకున్నాను. ఇందులో ఆయిల్ అయితే వేసుకున్నానండి. ముందైతే పచ్చిమిర్చి వేసుకోవాలి. ఉల్లిపాయ నేను మిక్సీ చేస్తాను కాబట్టి ఉల్లిపాయలు ఇంకా ఎక్స్ట్రాగా మళ్ళీ యాడ్ చేయక్కర్లేదండి. ఇందులో ఉల్లిపాయ, టమాటీ, జీడిపప్పు పేస్ట్ అయితే వేసుకొని బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. కాకపోతే నేను ఈరోజు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం మర్చిపోయాను అనమాట, లాస్ట్లో యాడ్ చేశాను. మీకు చెప్తున్నాను ముందు ఈ పేస్ట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకొని నానబెట్టుకుని జీడిపప్పు ఉంది కదండి, ఇంకా అది కూడా వేసుకొని ఇందులోనే ఉప్పు కారం కూడా వేసుకొని ఈ మసాలా అంతా అడుగు పట్టకుండా కలుపుకోవాలి. జీడిపప్పు వేయడం వల్ల కొంచెం స్టిక్కీగా అయిపోయి అడుగైతే పడుతుందండి. దగ్గరే ఉండి వండుకోవాలన్నమాట. మీకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఈ కూర రెడీ అయిపోద్దండి, చాలా సింపుల్. ఇప్పుడు వేడి నీటిలో వేసాం కదండి, ఈ మిల్ మేకర్ అయితే కొంచెం బాగా నాని ఇలా ఉబ్బుతాయి అన్నమాట. వాటిని అయితే పిండుకొని ఇందులో వేసుకోవాలండి. అసలు ఒక ఫైవ్ మినిట్స్ అంటే ఫైవ్ మినిట్స్లో మిల్ మేకర్ వేసిన తర్వాత కుక్ అయిపోద్ది. ఇది ఆల్రెడీ మెత్తగా అయిపోయింది. సోయాబీన్స్తో చేస్తారు కాబట్టి మిల్ మేకర్ని వీక్లో ఒక టూ టైమ్స్ తిన్నా చాలా మంచిదండి హెల్త్కి కూడా. వెయిట్ లాస్ అవ్వాలన్నా కూడా మిల్ మేకర్ కర్రీ తింటే చాలా మంచిదన్నమాట. కొలెస్ట్రాల్ అది ఉన్నా సరే మిల్ మేకర్ కర్రీ తింటారు ఇష్టంగాని. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ మర్చిపోయాను అన్నాను కదా, ఇప్పుడు నేను యాడ్ చేశాను ఇందులోని. ఇప్పుడు బాగా కలుపుకొని గరం మసాలా కూడా మన దగ్గర మనం ఏది వాడతామో ఆ గరం మసాలా అయితే వేసుకోవాలి. సేమ్ నాన్ వెజ్ కర్రీ తింటే ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి. ఇది రోటీలోకి, చపాతీలోకి, అలాగే మనం ఏదైనా ఫ్రైడ్ రైస్ చేసుకున్నా, బిర్యానీ చేసుకున్న, వెజ్ బిర్యానీలోకి మిల్ మేకర్ కర్రీ ఇలా తయారు చేసుకుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇంకా చికెను మటను వాటికన్నా ఇది వేసుకుంటేనే చాలా బాగుంటుంది అనమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒకసారి ఎప్పుడైనా మీరైతే కంపల్సరీగా ట్రై చేయండి. నేనైతే మాత్రం ఏవైనా రైసులు చేసినా ఇది కాంబినేషన్గా వండుతాను. ఈరోజు అయితే మనం నార్మల్గా రైస్ ఇంకా రసంలోకి పెట్టాను. ఫైవ్ మినిట్స్ అయ్యేటప్పటికి చూడండి ఎంత బాగా కుక్ అయిపోయిందో, మొత్తం గ్రేవీ అంతా చిక్కగా అయిపోయింది. మిల్ మేకర్కి అయితే పట్టింది. ఇంక ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చూశాను. ఇంక మా చిన్న పాప అయితే వచ్చిందండి. వచ్చి మమ్మీ నేను ఇంక ఇది తిన్ను, నాకు టా పొటాటో రైస్ చెయ్యి మమ్మీ, నాకు ఇది తినబుద్ధి వేయట్లేదు అన్నది. ఇంకా తినేటప్పుడు అయితే వండొచ్చని చెప్పి నేను ఇంక బయటకైతే వెళ్ళిపోతున్నానండి. వెళ్ళిపోయి కాసేపు అయితే బయటను కూర్చున్నాను అనమాట. ఇంక ఈ పిల్లలైతే ఇంట్లోని టీవీలు ఏవో ఒకటి చూసుకొని ఉంటారు. నేను ఈ వంట చేసేటప్పటికి ఇంకే రూముల్లోకి వెళ్ళినా నాకెందుకో ఆ టీవీ సౌండ్కి ఆటికైతే తలనొప్పి వచ్చినట్టు ఉంటుందని బయట అయితే ఒక పావు గంట ఇరవై నిమిషాలు కూర్చున్నానండి. ఈలోపు పాప అయితే ఇంకా అన్నం పెట్టిమనేసి అంటుంది. ఇంకా అందుకని చెప్పి మళ్ళీ ఒక రెండే రెండు పొటాటోస్ అయితే తొక్కలు తీసాను. తీసి కళాయి అయితే ముందే పెట్టేసుకున్నానండి. ఆయిల్ కొంచెం వేసేస్తే కొంచెం హీట్ ఎక్కిపోద్ది కదండి, అందుకని ముందు కళాయి పెట్టుకొని బంగాళదుంపలు అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఇదిగోండి చూడండి, మిల్ మేకర్ కర్రీ ఉంది, రైస్ ఉంది, ఇంకా రసం కూడా ఉంది. అయినా సరే నన్ను పొటాటో రైస్ చేయమన్నదని చెప్తాను అని చెప్పి వీడియో తీయిస్తున్నాను అనమాట. ఇదిగోండి మధ్యాహ్నం రసం అలాగే ఉండిపోయిందండి. పప్పుని మామిడికాయలోకి మా ఆయన గారు తప్పితే పిల్లలు కానీ నేను కానీ వేసుకొని అయితే తినలేదు, ఆ రసం అలాగే ఉండిపోయింది.
ఇప్పుడు కళాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇందులోనైతే పొటాటోస్ నేను వేసేస్తున్నానండి. సాల్ట్ వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి దోరగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనైతే మనం ఉడకబెట్టుకున్న రైస్ ఉంది కదండి, ఇంకా రైస్ వేసుకున్న తర్వాత కొంచెం కారం అయితే వేసుకోవాలన్నమాట. తినేస్తుందిలే అనేసి ఇంక బద్దకించాను అనుకోండి, వండమన్నది మిల్ మేకర్ కర్రీయే తింటుందిలే అని బద్దకిస్తే అన్నం అయితే తినడం మానేస్తుందండి ఒక్కొక్కసారి. ఇందాక సాయంత్రమే కదా మమ్మీ వాటర్ మిలన్ ముక్కలు అవి తిన్నాను అవన్నీ అంటది, ఇంకెందుకు ఇంకా ఇన్ని ఇన్ని వండాను ఇది చాలా సింపులే కదా అనేసి ఇది కూడా నేను వండేసానండి. ఇంక ఇప్పుడైతే టైము ఒక నైన్ అయిపోతుందండి ఇప్పుడు టైం మాత్రం. ఇది అయిన తర్వాత ఇంకా స్నానం చేసుకోవాలి. వీళ్ళకైతే అన్నీ వడ్డించిన తర్వాత నేనైతే వీడియో కూడా ఎడిట్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి వీడియో ఎడిట్ చేయడానికి ట్వెల్వ్ థర్టీ కూడా అయిపోతుందండి. నైట్ వరకు చేసుకుని నువ్వు పెడుతున్నాను కదా, వీడియో ఎడిట్ చేయడం లేట్ అయిపోతుంది. ఇంకా షెడ్యూల్ అయితే ఇచ్చి మరుసటి రోజు లెవెన్ థర్టీకి పెడతానండి. రోజు నైటే నేను వీడియో పెట్టేస్తాను అనమాట. ఇంకా పాపకైతే గిన్నెలో వేసి ఇచ్చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ రేపటి మంచి వీడియోతోనైతే నేను తప్పకుండా కలుస్తాను. అప్పటి వరకు బాయ్.